నిన్న మా సోమిరెడ్డి ఆయన మాట్లాడాడు, నాకు నవ్వు వచ్చింది. ఎవడన్నా కొంచెం కంప్యూటర్ పరిజ్ఞానం ఉండేవాడు డేటా సెంటర్ గురించి, డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడితే మాట్లాడచ్చు. ఈ ఏదో చెప్పిన సమేతంగా ఎందుకు చెప్పారు, ఏమీ తెలియనటువంటి వాడు ఈరోజు వెళ్ళి ఆయన డేటా సెంటర్ని, డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడుతున్నాడు. నీకు తెలుసా బండబడ, నువ్వు పదో తరగతి ఫెయిల్ అయినటువంటి వాడు అధవ నువ్వు. Data centre, development centre, data centre అంటే ఏంది, డెవలప్మెంట్ సెంటర్ ఏంటో తెలుసా? మాట్లాడగలవు నువ్వా? ఏదో తలకాయ ఎగరేస్తా మెడ ఎగరేస్తా కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కంట ఆయన మానసిక స్థితి బాగలేదంట. ఆయన మానసిక స్థితి బళ్ళే నువ్వు రెండు కాళ్ళ మీద రెండు నిమిషాలు నిలబడు, ఆ కాలు ఈ కాలు ఇట్టేట అనకుండా ఆ కోడి కాళ్ళ మీద రెండు నిమిషాలు స్టడీగా రెండు కాళ్ళ మీద నిలబడు, ఏం బళ్ళు? నీ మానసిక స్థితి బాగలేదా, నీ శారీరక స్థితి బాగలేదా, జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి బాగలేదా? ఏదో అదృష్టం ఉండి గెలిచి ఉండొచ్చు, అంత మాత్రాన్నే గాలిలో ఎగరుతున్నాడు మామూలుగా కూడా లేదు. తమరి పని కానివ్వండి. ఇప్పుడు ఎట్టా నువ్వు బిజీ బిజీగా ఉండవు, నీ ఆలోచన ఏంది, విధానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఏదో ఒకటి మాట్లాడాలా, చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా. ఎందుకు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా? చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పర్యటనలో కూడా నీ ముఖం చూడడానికి కూడా ఇష్టపడలే, అవునా కాదా? కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈరోజు పోయి రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఉండవు, గ్రావెల్ ఎత్తుండవు, మట్టి ఎత్తుతుండవు, బూడిద ఎత్తుండవు, ఇసుక ఎత్తుతుండవు, ఇరిగేషన్లో దొంగ బిల్లులు చేయించుకుంటున్నావు. అవన్నీ బయటపడితే తమరిని ఎక్కడా తొలగిస్తారో పాపం ఇన్ఛార్జ్ గానని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా మాట్లాడితే కనీసం ఆ సింపతితోనైనా చంద్రబాబు నాయుడు నా మీద కొంత ప్రేమ వలకబోస్తాడని చెప్పి చెప్పి మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని గురించి, జగన్మోహన్ రెడ్డి గారి శారీరక స్థితిని గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్య స్థితిని గురించి, జగన్మోహన్ రెడ్డి గారికి మూడు స్టంట్లు వేయలే. జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న పోయి అపోలో హాస్పిటల్లో మొన్న కూడా పోయి చేరి సాయంకాలం దాకా చికిత్స చేయించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి లేనటువంటి వాడికి నీకు నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడితే దానికి సంబంధించి ఎంతకన్నా దరిద్రమైనటువంటిది ఏది ఉండదు.